For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maaxtvtelugu at gmail dot com.
నమస్కారం, welcome to Max TV. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు శ్రీలక్ష్మిరెడ్డి గారు. గత కొన్ని రోజుల నుంచి దువ్వాడ శ్రీనివాస్ గారి కుటుంబ వ్యవహారం గురించి సోషల్ మీడియాలో, యూట్యూబ్ ఛానళ్ళు, శాటిలైట్ ఛానల్లో రకరకాల చర్చలు జరుగుతున్నాయి. మన మ్యాక్స్ టీవీలో గత మూడు రెండు రోజుల క్రితం శ్రీలక్ష్మిరెడ్డి గారు ఒక కుటుంబ వ్యవహారంపై ఎలా ఉండాలి అని వివరణ ఇచ్చారు. దానికి ఎంతో మంది మహిళలు సానుకూలంగా స్పందించి, అమ్మగారు మీరు చాలా మంచి చక్కని సలహా ఇచ్చారు, ఆదర్శవంతమైన కుటుంబం ఎలా ఉండాలి, భర్త ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి విషయం మీద చాలా చక్కని వివరణ ఇచ్చారని ఎంతో మంది మన స్టూడియోకి ఫోన్ కాల్ చేస్తున్నారు. ప్లస్ మేడం గారు కూడా ఫోన్ చేస్తున్నారు. అదే విషయాన్ని దీనికి ఒక కన్క్లూజన్గా మేడం గారి వివరణ ఏముంటుంది, ఫైనల్గా ఒక డిసిషన్ ఏ రకంగా ఉంటుంది, ఒక ఎమ్మెల్సీగా ఉండి ఒక నియోజకవర్గానికి పెద్దగా ఉండి తన కుటుంబ వ్యవహారంలో ఒక న్యాయపరమైన అందరికి సామాజికమైన నిర్ణయం తీసుకోవాలని అందరూ కోరుకుంటున్నారు. అదే విషయాన్ని మేడం గారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
మ్యాక్ ముందుగా మ్యాక్స్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా మనం శ్రీనివాస్ అన్న గారికి, దువ్వాడ శ్రీనివాస్ గారిది, వాణి గారిది, మాధురి విషయంలో మనం ఎంతో సుదీర్ఘంగా చెప్పాం. కానీ ఇప్పుడు ఈ రోజు రోజుకి అది ఎట్లయిపోతుందంటే ఒకరికొకరు తీవ్రతరంగా అయిపోతుంది. అది ఎవరికి వాళ్ళు మంచిగా చేసుకుందామనే ఆలోచనలో కనపడకపోవటం, తర్వాత భార్యగా ఆమె వాణి గారి హెల్త్ బాగలేకుండా పట్టుదలగా తను అక్కడే ఆ ఇంటి దగ్గరే ఉండి తను చేయటం, వాళ్ళ పాపని పెళ్ళైన తన కూతుర్ని కూడా తండ్రి కాపలా కాయటం, అంటే ఇంట్లోపలికి పోవడానికి ఇంటి ముందు ఉండటం అనేది అసలు ప్రపంచ చరిత్రలో అంతకంటే బాధాకరమైన విషయం, అంతకంటే దౌర్భాగ్యమైన విషయం ఇంకోటి ఉండదు. దువ్వాడ శ్రీనన్న గారికి మీ సోదరి శ్రీలక్ష్మీరెడ్డి మీ అందరి సమక్షంలో తెలియజేసుకునేది ఏమనగా, మనకి పురాణాల్లో చెప్పిన మీరే చెప్పారు ఏకపత్ని వ్రతుడు, వీటన్నిటి గురించి మీరు మాట్లాడారు. మేము చాలా గర్వంగా ఫీల్ అయ్యాం, అయ్యో వైఎస్ఆర్ పార్టీలో అన్నజుడు ఎంత బాగా మాట్లాడుతున్నారని. సో మనం చెప్పేదానికి తప్పనిసరిగా చేసేదానికి పొంతన ఉండాలి. ఎప్పుడైనా కూడా మన పురాణాల్లో ఒకటే చెప్పారు, భార్యని ధర్మ అంటే యజ్ఞయాగాదులందు కానీ, సంపాదించే విషయాల్లో కానీ, లేకపోతే ధర్మేచ అర్ధేచ మోక్షేచ అతిచరామి అనే మనం పదాలని చదువుకుంటుంటాం. ధర్మ కార్యక్రమాలు, సంపాదించే కార్యక్రమాలు, కామక్రీడా కోరికలన్నీ కూడా తన భార్యతోనే తీర్చుకోవాలని మీరు మీ మామగారికి పెళ్ళిళ్ళ సమయంలో ప్రమాణం చేసి ఉంటే ఆ ప్రమాణాలన్నీ నిలుపుకోవాల్సిన బాధ్యత ఈరోజు మన మీద తప్పకుండా ఉంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఏ భార్యనైతే ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఆమెని ధర్మబద్ధంగా ఆమెతో వ్యాపారాలు కానీ, లేకపోతే యజ్ఞయాగాదులు కానీ, పుణ్య కార్యక్రమాలు కానీ, నీ పిల్లల పెళ్ళిళ్ళు కానీ, ఆ పాప పెళ్లి కానీ అన్నీ చేస్తూ వచ్చారు. ఎప్పుడూ లేనిది ఇప్పుడు సరికొత్తగా మీకు గత రెండు సంవత్సరాల నుంచి మాత్రమే మన ఆమె వంట చేయటం అని లేదని కానీ, లేకపోతే మీ అమ్మగారు చెప్పినట్టు బండిల్స్ తీసుకొని కొట్టడం అని కానీ, లేకపోతే తాగు తాగి సీసాలతో కొట్టడం అని కానీ, ఇవన్నీ కూడా విచిత్రమైన మాటలు, విచిత్రమైనవి కూడా మనం వింటున్నాం టీవీలలో. మరి ముప్పై సంవత్సరాల నుంచి ఎక్కడైనా ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే గౌరవనీయులైన అన్నదమ్ములు కానీ అక్కచెల్లెలు కానీ ఉంటే నాకు సమాధానం చెప్పండి. ఒక భార్య ప్రేమించి తల్లిదండ్రులను కాదని వదిలేసి ఇంతకాలం పెంచి పోషించి తర్వాత రాజకీయంగా పలుకుబడి ఉన్న ఒక కుటుంబాన్ని వదిలేసి ఏ రాజకీయ ఇది లేకుండా ఒక సామాన్యుడిని పెళ్లి చేసుకుంది అంటే ఎంత ప్రేమించి పెళ్లి చేసుకుంటది? మరి అంత కుటుంబంలోంచి వచ్చిన ఆడపిల్ల నన్ను వాళ్ళందరినీ కాదని నా దగ్గరకు వచ్చిన ఆమెని మీరు ఎంత బాగా చూసుకోవాలి, చూసుకోవాలి కదా. ఎప్పుడైనా కూడా మనిషికి బాగా అన్ని కలిసిపోయినప్పుడు ఏ ఒక్క లోపాలు కనపడవు. అంతా ఏదైనా కొద్దిగా తేడా వచ్చి ఏ భార్యనైతే మనం వదిలేద్దాం అనుకుంటామే, అప్పుడు ప్రపంచంలో అన్ని పెద్ద పెద్ద బండరాళ్ళుగా కనిపిస్తాయి. ఆ రోజు మీకు తెలియదా వంట సరి వంట చేసి టేబుల్ పైన పెట్టామా అరే ఎప్పుడైనా? ఈ రోజు కొత్తగా నీకు వంట చేయలేదనే ఆ మాటలు ఎందుకు వచ్చినాయి? ఇప్పుడు కొత్తగా వచ్చినాయి. ఏ భార్య అయినా తను ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తని ఇంట్లోంచి ఎందుకు వెళ్ళగొడుతుంది? మీరు చెప్పిందే ఇంట్లోంచి వెళ్ళగొట్టారని మీరు మాధురి గారు ఇద్దరు చెప్తున్నారే, ఎందుకు వెళ్ళగొడుతుంది ఏ భార్య అయినా? నేనున్నాను, నా భార్య నా భర్తని ఎందుకు వెళ్ళగొడతాను ఇంట్లో నుంచి? దేనికి వెళ్ళగొడతాం? ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య నిన్ను బయటికి వెళ్ళగొట్టిందంటే నువ్వేం తప్పు చేస్తుంటే వెళ్ళగొట్టుంటది. సపోజ్ నువ్వేదో తప్పు చేసావనో, లేకపోతే బాధపడో, లేకపోతే ఇంకేదన్నా పనులు చెప్పుడు మాటలు వినో, లేకపోతే ఇంకేదో జరిగో, నీ తప్పు ఏమీ లేకుండా నిన్ను బయటకు వెళ్ళగొట్టింది. తర్వాత అయినా సరే, ఇదిగో అమ్మా మాధురి, నేనే తప్పు చేయలేదు, నువ్వెవరితోనా బలిగించుకో, నేను మాధురితో సక్రమ సంబంధంలోనే ఉన్నాను, సోదరి సంబంధంలోనే ఉన్నాను, నేను ఆమెతో ఎటువంటి సంబంధాలు లేవు నాకు, ప్రమాణపూర్తిగా నా బిడ్డల మీద ఒట్టేసి చెప్తున్నాను, నాకు ఆమెతో ఎటువంటి సంబంధం లేదు, మా మామూలు రాజకీయంగా ఒక కార్యకర్తకి ఒక నాయకుడికి ఉన్న సంబంధమే ఉందని ఆమెను కన్సోల్ చేసి ఆమెకి నచ్చ చెప్పి ఆమెని సరి చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా అని అడుగుతున్నాను. ఒక మనిషి అనుమానించినప్పుడు అనుమానాన్ని నివృత్తి చేసుకున్న బాధ్యత మీ మీద ఉంది కదా. సరే, ఇప్పుడు ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు పిలిచారు, నేను ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాను. ఎవడో వచ్చి అమ్మ నీ మీద మా మీద ఏదో నిందలేస్తారంటారు. ఎమ్మడే ఈ నిందలేశారు కదా అని చెప్పి ఆ నిందలు పాటిస్తా పోతామా? ఎక్కడ న్యాయం అండి? ఏం చెప్తున్నారండి? ఎవరో నిందలేశారు, ఆ నిందలు కాదని చాకలి నిందకు సత్యము చాటగా కులసతినే విడనాడనయ్య. ఆ పాయింట్కి తర్వాత వస్తా. ఒక మహానుభావుడు అమెరికా నుంచి నేను రాముణ్ణి కాదు అన్నాడు. ఆ మహానుభావుడి చరిత్ర చదవాలంటే ఇప్పుడు రెండు మూడు సీరియల్స్ లాగా చేయాలి నేను. ఎందుకంటే చాకలి నిందకు సత్యము చాటగా కులసతినే విడనాడాడంటే ఆ విడనాడటం కాదు అక్కడ. ఒక రాజ్యానికి రాజు అంటే ఆ రాజు ఎలా ఉండాలంటే ఎవరి చేత కూడా ఒక మాట అనిపించుకోకూడదు. అక్కడ ఎవరితో కూడా ఒక మాట అనిపించుకుంటా అనిపించుకున్నాడంటే అతను రాజుగా అనర్హుడు అని అర్థం. నువ్వు పొలిటికల్గా ఒక మంచిగా ఉన్నత పదవుల్లో ఉన్నత స్థానంలో పెద్దల సభలో నువ్వు ఉన్న ఒక పెద్ద మనిషి, ఒక ఎమ్మెల్సీ స్థానంలో ఉన్నటువంటి పెద్ద మనిషివి, నువ్వు పది మందికి ఆదర్శ పురుషుడిగా ఉండవలసిన పెద్ద మనిషివి, నువ్వే కట్టుకున్న భార్యని అనవసరంగా ఆ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి లేని అన్ని నిందలన్నీ కూడా నీ తల్లి, నీ బ నీ తమ్ముళ్ళు అందరూ కలిసి మూకమ్మడిగా తయారయ్యి ఇంట్లో ఒక భార్య బయటకు వస్తే ఆమెను ఇష్టం వచ్చినట్టు భూత పదాలతో తిడుతూ ఇట్లా చేయటం అనేది ఏమాత్రం సమంజసమని మీ మీకు అందరికీ ఒక సోదరిలాగా అడిగే అర్హత నాకుంది. ఎందుకంటే పార్టీ కోసం ప్రాణాలు అర్పించి పనిచేసిన ఒక కార్యకర్తగా నాకు అధికారం ఉంది. ఎవరిని అడిగినా చెప్తారు శ్రీలక్ష్మక్క ఎంత కష్టపడి పనిచేసిందని. సో నాకు ఆ అధికారం ఉంది. ఎందుకంటే పార్టీని ఈ విధంగా నిర్వీర్యం చేసేసి ఒక ఎంతో గొప్పగా ఉన్నత స్థానంలో ఉన్నటువంటి పార్టీని ఈరోజు నిర్వీర్యం చేసిన గతి పెట్టడానికి కారకులు ఎవరు? ఎందుకు ఆడవాళ్ళని మీ సోదరి సమానంగా ఎందుకు చూడలేకపోతున్నారు? వచ్చిన పార్టీలకు వచ్చిన కార్యకర్తలను ఎందుకు మీరు మంచిగా చూడలేకపోతున్నారు? ఒకవేళ ఆడవాళ్ళు ఏమైనా పదవులు ఆశించి తప్పుదారి పడదామని వస్తే, కాదమ్మా ఇది మంచి పద్ధతి కాదు, నువ్వు కష్టపడి పనిచేసుకో, నీకు పదవులు ఇస్తామని ఎందుకు అంటం లేదు? మరి ఆ రోజు నేను ఇంత మంచి కష్టపడి పనిచేస్తే నాకు ఎందుకు ఇవ్వలేదు? ఇది ప్రశ్నాముఖంగా జగన్మోహన్ రెడ్డిని కూడా అడుగుతున్నా నేను. ఆ లక్ష్మక్క అనే ఆమె నీ కోసం ఎంతో కష్టపడి జై జగన్ అంటూ జెండాలు పట్టుకొని రోడ్ల మీద తిరిగి ముగ్గులేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్ తల్లి ఇలా రోడ్డు మీద పనిచేస్తుందంటే ఎంతమంది అవమానాలు పడి, బాధలు పడి, కష్టాలు పడి, కన్నీళ్లు పడితే ఆ రోజు మీకు ఒక్క చిన్న పదవి ఇవ్వాలనిపించలేదా? ఆ రోజు మీరు ఒక చిన్న పదవి ఇచ్చుంటే, నాలాంటి వాళ్ళు పదవుల్లో ఉండుంటే మీకు ఎంత బాగా పార్టీకి ఉన్నతమైన స్థానాల్లో తీసుకునే వాళ్ళం కాదా? ఎందుకు మంచి వాళ్ళకి మీరు కార్య కార్య కార్యకర్తలందరినీ గుర్తు గుర్తు పెట్టుకోవటం లేదు? ఎందుకు మీరు కులాలకి మతాలకు అతీతంగా ఆ రోజు మీరు రెడ్లు కదా అని చెప్పి మాకు ఎందుకు ఇవ్వలేదు? ఎన్నిసార్లు సజ్జల రామ రామకృష్ణారెడ్డి దగ్గరికి వచ్చి, ఎన్నిసార్లు వచ్చి వైవి సుబ్బారెడ్డి దగ్గరికి వచ్చి, ఎన్నిసార్లు నేను అడుగుంటాను, అన్నా నేను ఇంత కష్టపడ్డాను, నాకు ఏదన్నా చేయండి అన్నా అని అడిగితే ఎవరన్నా చేశారా? లేదే. మరి నిన్నగాక మొన్న వచ్చిన మాధవికి అప్పటికప్పుడు పదవులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎట్లిచ్చారు? ఎవరిచ్చారు? ఏం చూసుకొని ఇస్తారు? ఏం కష్టపడితే ఇస్తారు? తీయండి రికార్డు. శ్రీలక్ష్మక్క చేసిన పనులకి, శ్రీలక్ష్మక్క చేసిన కష్టానికి ఎవడైనా ఒక పదవి ఇచ్చాడా? మరి నిన్నగాక మొన్న వచ్చిన మాధవికి ఎంత తొందరగా పదవులు ఇవ్వటం అంటే ఏంటి? దాని వెనక కారణాలు ఏంటి? ఆమె భరతనాట్యమో లేకపోతే ఇంకేటో చేసి ఎన్ని రకాలుగానే చేసుకోవచ్చు. కళ కళ అంటే నాకు చాలా అభిమానం, కళాకారిణి అంటే చాలా గౌరవం. అటువంటి కళలు నేర్పించిన బంగారు తల్లులు మన మన దేశంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలన్నిటి కూడా నిలబెట్టడానికి తన బిడ్డల్ని, తన జీవితాలని త్యాగం చేసిన మహామణులు ఎంతమంది ఉన్నారు. ఆ విధంగా నువ్వు కూడా నీ కళని, నీ యొక్క నృత్యాలని పిల్లలకి నేర్పించి భావి భారత పౌరులుగా తీర్చిదిద్ది భారతీయ సంస్కృతి సాంప్రదాయాలన్నింటినీ కూడా ఉన్నత శిఖరాలకు చేర్ప చేర్పించడం నృత్య కళాకారిణి వయ్యుండి నువ్వు. కోలాటం అంటే భగవంతుడికి నేను రెండు దేవాలయాలు నిర్మించున్నాం. మా సొంత స్థలంలో వెంకటేశ్వర స్వామి గుడి నిర్మించాం. రుద్రాక్షపల్లి మా సత్తుపల్లిలో ఎప్పుడో ఇరవై ఐదేళ్ల క్రితం స్థలం ఇస్తే కట్టుకోలేకపోతే మళ్ళా మా సొంత డబ్బులతో ఎదురుగా ఉండే రామాలయం శిథిలావస్థ ఉంటే ఎండోమెంట్స్ లో డబ్బు లేకపోతే సొంత డబ్బులతో వడ్డీలకు తీసుకుని కట్టించున్నాం. రామ్ గుడులు అంటే తెలుసు, సంస్కారం అంటే తెలుసు, సంస్కృతి సాంప్రదాయాలు అంటే తెలుసు. ఇది పద్ధతి. ఏ పద్ధతి పాడు లేకుండా ఇష్టం వచ్చినట్టు పదవుల కోసమో లేకపోతే జగనన్న మీద అభిమానమనో, కాసేపు పవన్ కళ్యాణ్ మీద అభిమానమనో, కాసేపు ఇంకెవరి మీద అభిమానమనో. అభిమానం అంటే ఎంత మంది మీద, ఇప్పుడు చిరంజీవి గారి మీద అభిమానంతో రక్తదాన శిబిరాలు పెట్టున్నా, చిరంజీవి గారి మీద అభిమానంతో ఈ రోజు కూడా రక్తదాన రక్తదాన శిబిరానికి పోయి వచ్చా. అభిమానం అంటే అది ఒక ఒక సినిమా యాక్టర్గా అభిమానం అంటే ఆ విధంగా చూపించుకో. కష్టపడి పనిచేయటం అభిమానం అంటే ఆశించకుండా పనిచేయటం, తోటి తోటి మగవాళ్ళు కనిపిస్తే గౌరవించటం, అన్నా తమ్ముడు అని మాట్లాడటం, సంస్కారయుతంగా మాట్లాడటం, సంస్కారయుతంగా ఉండటం, తన కట్టుకున్న భర్తకి తన శరీరాన్ని కానీ తన మనసును కానీ మనస వాచ కర్మన కట్టుకున్న భర్తకి అంకితం చేసుకోవటం, ఇది భారతీయ సంస్కృతి సాంప్రదాయం. దీన్ని తప్పి ప్రవర్తించిన నాడు ఎవరైనా సరే ఏదో ఒక రోజు ప్రతి ఒక్కటి బయటకు వస్తాయి. ఆ బయటకు వచ్చిన నాడు మనం తలెత్తుకోలేం, మన పిల్లలు కూడా ఈ సమాజంలో తలెత్తుకునే పరిస్థితి ఉండదు.